అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు. మన అధికారులు మనం అడగంది మనకేం చేయరు. అడిగిన దానికే దిక్కు లేదు, అడగంది చేసేటోళ్ళు ఉన్నారా మన దేశంలో? ఎవలే గంగల పోతే మాకేంది, మా జీతాలు మాకు వస్తే సాల్ అనేటోళ్ళే చాలా మంది ఉంటారు. పాపం అందరికీ పండుగ వచ్చినా మా బతుకులకు ఎండుగే అవుతుందని ఒకాడ జీతాల కోసం కార్మికులు గీ తీర్ల కంచాలు పట్టుకొని రోడ్డెక్కిండ్రు.
చూస్తురా కంచాలు ఎట్లా కొడుతున్నారో. అబ్బాబ్బాబ్బా ఏందా సప్పుడు గలరగలరా, ఏడ తిన్నది అరుగుతలేదా వీళ్లకు అని అనిపిస్తుండొచ్చు చూసేటోళ్లకు. వాళ్లకు తిండి ఎక్కువ అట్లా కంచాలు కొడతలేరు. పాపం తినేటందుకు తిండి కొందామన్నా తిప్పలైతున్నదని ఖాళీ కంచాలని ఇట్లా కొడుతున్నారు. ఈడ కంచాలు కొట్టి నిరసన చేస్తున్న వాళ్ళంతా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కార్మికులు. 4 నెలల సంధి కార్మికులకు జీతాలు ఇయ్యలేదట. ఇటు చూస్తే పండుగ వచ్చింది, ఒక నెల జీతం రాకుంటేనే అటు ఇటు అవుతారా. అసొంటిది 4 నెలల సంధి అంటే ఎట్లుంటది? ఇంటి సంసారం ఎలా తీసుడు? ఆఫీసర్ల చుట్టూ ఎన్ని మాటలు తిరిగినా కాంతలేరని ఇవాళ కడుపులు మండిపోయి స్టీల్ ప్లాంట్ హెడ్ ఆఫీస్ ముంగట నిరసనకు దిగిరు. మరి ఇప్పటికన్నా వాళ్ళకు జీతాలు ఇస్తారో లేదో చూడాలిగా.